అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈరోజు చెప్పబోతున్న ఏకాదశి వ్రత కథ వచ్చేసి పౌష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి కథ విశిష్టత అండి. మీరు శ్రద్ధగా వినండి. అయితే ధర్మశాస్త్రాల ప్రకారం మనిషి యొక్క లక్ష్యం ఏంటంటే భగవంతుణ్ణి ఆరాధించి చివరికి ముక్తిని పొందడం. అయితే ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ఎంత తొందరగా ఫలితం లభిస్తుందో లేదో కానీ ఏకాదశ వ్రతం పాటించడం వల్ల మాత్రం మనిషి యొక్క వెయ్యి సంవత్సరముల నుండి వెంటాడుతున్న పాపం ఏదైతే ఉందో అది వెళ్ళిపోతుంది. ఒక్క ఏకాదశి వ్రతం చేయడం వల్ల మిగిలిన వ్రతాలు దానాలు చేసినంత పుణ్యము లభిస్తుంది. అందుకని ఏ పూజ చేసినా చేయకపోయినా ఏకాదశి వ్రతం ఎన్నో రెట్లు పుణ్యాన్ని ఇస్తుంది. అయితే ఒకసారి యుధిష్ఠిర మహారాజు కృష్ణుణ్ణి ఇలా అడుగుతారు, బ్రహ్మవైవర్త పురాణంలో ఏకాదశి విశిష్ట కథను చెప్పండి స్వామి అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు, హే రాజా, పౌష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని అంటారు. ఈ పుత్రదా ఏకాదశి వ్రతకథాన్ని చేసిన ఒక విశిష్టమైన కథను చెప్తాను విను, శ్రద్ధగా విను అని అంటాడు. అప్పుడు భద్రావతి నగరం రాజైన సుకేతు మహారాజుకి ఎన్ని సంవత్సరాలు అయినా కానీ పిల్లలు కలగడం లేదు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు చాలా బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు పితృతర్పణాలు చేస్తున్నప్పుడు వారిద్దరూ, అరే మనకు తర్పణం వదిలే వాళ్ళే లేరే అని బాధపడుతూ ఉండేవారు. హే దేవా, పుత్రుడు లేకపోతే నాకు ముక్తి ఎలా లభిస్తుంది? ఎన్ని పూజలు చేసినా పిల్లలు కలగడం లేదెందుకు అని చాలా బాధపడతారు ఆ మహారాజు మహారాణి. అయితే ఆ రోజు రాత్రి ఆ మహారాజు ఎవరికీ చెప్పకుండా ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళిపోతాడు. ఆ అడవిలో నాలుగు దిక్కుల్లో కూడా వన్యప్రాణులు వాళ్ళ వాళ్ళ కుటుంబాలతో సంచరిస్తూ ఉంటాయి. వాటిని చూసి రాజు ఇంకా బాధపడతాడు, నాకెందుకు ఈ భాగ్యం లేదే అని. అయితే రాజు అలా వెళ్తూ వెళ్తూ ఉండగా మరుసటి రోజు మధ్యాహ్నం అవుతుంది. రాజుకి ఓపిక నశిస్తుంది. అతని సమస్యకి పరిష్కారం దొరికే సమయం వచ్చింది అని మనసులో అనిపిస్తుంది. అడవి లోపలికి వెళ్ళేటప్పుడు మానస సరోవరం లాంటి ఒక అందమైన సరస్సును చూస్తాడు రాజు. అందులో మంచి మంచి చేప పిల్లలు, అందమైన జలచరాలు, కమలాలు కనిపిస్తాయి. ఆ సరస్సు చుట్టూ మునులు నివాసం ఏర్పరచుకుంటారు. అందులో మునులు ఋషులు తపస్సు చేస్తూ ఉండేవారు. అయితే మహారాజు అక్కడికి వెళ్ళి వాళ్లకు నమస్కారం చేసి ఇలా అంటాడు, హే మునులారా, నా పరిస్థితి ఇలా ఉంది అని పూర్తిగా వివరిస్తాడు. అప్పుడు వాళ్ళు, హే రాజా, మేము విశ్వం యొక్క పది పుత్రులము, విశ్వదేవుళ్ళు అని అంటారు మమ్మల్ని. మేము వాసు, దక్ష, సత్య, క్రతు, కాల, కామ, ధృతి, మాద్రకురు ఇలా పది మంది దేవుళ్ళము, మానవ దేవుళ్ళు అంటారు మమ్మల్ని. ఈ సరస్సులో స్నానం చేయడానికి మేము వచ్చాము అని అంటారు.
పైగా కొంతకాలం తర్వాత మాఘమాసం ప్రారంభమవుతుంది కదా. పైగా ఈరోజు పుత్రదా ఏకాదశి అంటారు కదా. ఎవరైతే పుత్రులను పొందాలి అనుకుంటారో వాళ్ళు ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల నిస్సందేహంగా పుత్రులను పొందవచ్చు అని అంటారు. వాళ్ళ మాటలు విని రాజు, హే ఋషులారా, నేను ఎప్పటి నుండో పిల్లల కోసం ఎదురు చూస్తున్నాను, తాపత్రయపడుతున్నాను. కానీ ఇప్పటి వరకు నాకు ఆ భాగ్యం దక్కనే లేదు. నాపై దయ చూపి నాకు ఈ వ్రతం ఎలా చేయాలో చెప్పండి స్వామి అని కోరారు. రాజు మాటలకి పొంగిపోయిన ఋషులు, మాతో పాటు నువ్వు కూడా ఈ వ్రతం ఆచరించు, మేము చేసినట్లు నువ్వు చేయు రాజా అని అంటారు. అయితే అప్పుడు రాజు, సరే మునులారా, మీరు చెప్పినట్లే నేను ఈ వ్రతాన్ని ఆచరిస్తాను అని వాళ్ళు చెప్పినట్లే వా రాజు ఈ వ్రతాన్ని ఆచరిస్తాడు. మరుసటి రోజు ద్వాదశి పారణ కూడా వాళ్ళతోనే చేస్తాడు ఆ రాజు. వ్రతం పూర్తయిన తర్వాత ఋషులకు నమస్కరించి రాజు తిరిగి రాజ్యానికి వచ్చేస్తాడు. కొద్ది రోజుల్లోనే మహారాణికి ఒక అందమైన పుత్రుడు కలుగుతాడు. ఈ విధంగా కృష్ణుడు యుధిష్ఠిరుడితో, ఓ రాజా, ఈ ఏకాదశి వ్రతం వల్ల మనుషులు వాళ్ళ వాళ్ళ కోరికలను తీర్చుకుంటూ చివరికి నాలో ఐక్యం అవుతారు. ఎవరైతే ఈ కథను విన్నా కానీ వాళ్ళకి అశ్వమేధ యజ్ఞం చేసినంత పుణ్యము లభిస్తుంది అని అంటాడు. ఇదండి పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే పుత్రదా ఏకాదశి విశేషమైన కథ. మీకు నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. నమస్కారం.